ప్రజల నుంచి వచ్చిన అర్జీలను జిల్లా కలెక్టర్ వెంట మురళి స్వయంగా స్వీకరించారు. వచ్చిన ఫిర్యాదులకు సరైన కారణాలు చూపకుండా అసంపూర్తిగా తిరస్కరించడం జరిగదన్నారు. ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించి పెండింగ్ ఉన్న అర్జీలను కేటగిరీల వారీగా విభజించి నివేదించాలన్నారు. పెండింగ్ లో ఉన్న దరఖాస్తులను త్వరితగిన పరిష్కరించాలని సూచించారు. ఆయా శాఖలకు వచ్చిన దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించడానికి సంబంధిత జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రఖర్ జైన్, జిల్లా రెవెన్యూ అధికారి జి గంగాధర్ గౌడ్, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అటెండ్ చేయొచ్చు కదా.
చేస్తారు, మీ దగ్గర ఉంటే చేస్తారు.
Right, next
పిల్లలిద్దరు చిన్న వయసులోనే వెళ్ళారు. అప్పటి నుంచి నాకు మనసు బాగా అట్లా వెళ్ళాలనిపించింది బాబు. ఒక కోరిక నెరవేర్చండి.
డిపిఓ ఇది చదవండి. చదివి ఈఓపిఆర్డికి పంచాయత్ సెక్రటరీకి పంపించి మళ్ళీ ఇక్కడ పెట్టండి. ఓకే మరి. రైట్. బాపట్ల ఎంసీ, ఇప్పుడు మున్సిపల్ వర్కర్స్ని ఆప్కాస్లో పెట్టడానికి ఏమైనా ఉందా అట్లాంటి అవకాశం? అవును, అన్ని మున్సిపాలిటీలో ఉందా? వేకెన్సీ లేకపోతే డైలీ వేజ్ లాగా తీసుకుంటారా? ఓకే, కుదరదు అన్నారు. Okay, right.
కట్టకుండా నివసిస్తున్నాం. మా పూర్వీకుల నుండి వచ్చింది గ్రామ చెట్టు అది అవి కనపాల శారలో.
ల్యాండ్ సూపరింటెండెంట్ ఎన్ని ఉన్నాయి? అట్లానే ఈ వెరిఫికేషన్, రీవెరిఫికేషన్ పెండెన్సీ ఇంకా తహసీల్దార్ లాగిన్లో, ఆర్డీఓ లాగిన్లో రీవెరిఫికేషన్ పెండింగ్ ఏముంది? రెవెన్యూ సదస్సుల్లో ఎన్ని వచ్చాయి, ఎన్ని రిడ్రెస్ అయినాయి, ఎన్ని not redressed, and resurvey Gram Sabha, water tax, ఆ రిపోర్ట్ అర్జెంటుగా ఇవ్వండి నాకు. మీరు వెళ్ళండి, వస్తారు మన ఆఫీసర్లు వస్తారు, మీ దగ్గర వచ్చి విచారిస్తారు. రైట్,
తహసీల్దార్ మాట రెస్పాండింగ్ సార్.
గత ప్రభుత్వం మాకు న్యాయం జరగలేదయ్యా. ఆ రకంగా ఎస్ఐ గారికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, నా మొర నీ దగ్గర కాగితాలు వేయాలన్నారు.
ఓకే, వాళ్ళు వచ్చి విచారిస్తారు, మీరు వెళ్ళండి. ఓకే.
ఇది వాళ్ళు మన బిల్డింగ్లోకి వెళ్ళటానికి దీనికి మధ్యలో వాగుపోతుంది ఒక ల్యాండ్ ఉంది. అప్పటి నుంచి నేను 10-11 ఏళ్ళ నాడు కొనుక్కున్నాను. అన్ని గతంలో ఎస్పీ గారికి కూడా ఇచ్చాను.
ఉండాలి.
అద్దెకి మండలం సార్. అర్జీలు కూడా పెట్టాను మొన్న గ్రామ రెవెన్యూ సంస్థ కూడా పెట్టాను సార్. మొన్న 26వ తారీఖు నేను క్యాంపులో ఉంటే నాకు ఫోన్ చేశారు సార్, ఇలా వచ్చేసారు.
తిరిగాం సార్, ఎంత తిరిగి ఛార్జీలకే లేక అల్లాడిపోతుంటే మేము.
మంచి ఆరోగ్యం పుట్టించుకుంటాం. ఏదన్నా పని నా కుమారుడు డిగ్రీ చదువుకున్న కుమారుడికి ఏదైనా చిన్న ఉపాధి మేము బతికే మేము
ఏమి ఇవ్వాలి?
మా కుమారుడు సార్,
ఏం కావాలి?
ఏదైనా చిన్న ఉపాధి ఏదైనా పని.
కాంపెన్సేషన్ అపాయింట్మెంట్ కావాలి బేసికలీ.
ఏం సార్, జిల్లా పంచాయతీ ఆఫీసర్ సార్ బాపట్ల పోయిన నెల కూడా పెట్టి ఈ నెల 9 తారీఖు కూడా ఒక అర్జీ ఇచ్చాను సార్.
సరే సరే. డిపిఓ ఎంప్లాయీ 2015లో ఆర్డర్ ఇచ్చి ఇక్కడ పని చేయడానికి వేశారు అప్పుడు. సరే, ఎంపీడీఓ దాని తర్వాత జాయిన్ చేయలేదు. Health condition is not good ఇప్పుడు, అంటే 2015 నుంచి పనియే చేయలేదు.
సర్వే
మనం 5 ఇయర్స్ దాటితే లేదు సార్ ప్రొవిజన్.
ఇంటి స్థలం అంటేనే గ్రామ
5 ఇయర్స్.
ఇచ్చిన జాయిన్ వేరే మనిషి ఉన్నారు ఆల్రెడీ, మనకేం వేరే ఆఫీసర్ ఆల్రెడీ ఒక మనిషి ఉద్యోగం చేస్తున్నప్పుడు ఇంకో మనిషి చేయకూడదు సార్.
ఫోటో తీసుకో, యాక్షన్ తీసుకోమని చెప్పండి. అది మళ్ళీ ఇక్కడే పెట్టండి. సరే.
అది మిస్టేక్ వాళ్ళు తప్పట్లేదు సార్.
అది తప్పుగా జరిగింది. సరే,
సంబంధిత ఆఫీసర్ తప్పట్లేదు సార్, మీరు ఆల్రెడీ తెలియజేసి.
ప్రొవిజన్ అవకాశం అయితే ఖచ్చితంగా చేస్తాం, కానీ అదే చేయడానికి రూల్ పొజిషన్ ఉండాలి, అయినా అప్పుడు ఖచ్చితంగా చేస్తాం.
మమ్మల్ని అల్లకల్లోలం చేస్తున్నాడు అయ్యా. ప్రతి వాడికా డబ్బు తీసుకొని మమ్మల్ని పొలంలోకి రానిట్లేదయ్యా. నా ఒరిజినల్ అయ్యా కాగితాలన్నీ.
ఆయనకేమున్నాయి?
ఆయనకి 20 సెంట్లు ఉంటే అమ్ముకున్నాడు. అమ్ముకొని నేను లాయర్ని, నాకు అందరు తెలుసు అని ప్రతి వాడు డబ్బు నూకుతా నన్ను బెదిరిస్తున్నాడు అయ్యా. నేను మండలానికి కాగితాలు పెట్టి, పోలీస్ స్టేషన్ కాగితాలు పెట్టి నీ దగ్గరికి వచ్చానయ్యా.
ఓకే.
ఆయన బాగలేక తిరగలేడయ్యా.
ఓకే. తహసీల్దార్కి రాశానమ్మా, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
మీరు చేయండి అయ్యా, అట్టన్నా చేయండి అయ్యా.
ఓకే,
నేనే.
నేను చూస్తాను.
మాట్లాడతాము.
2020లో మా భూమి 40 సెంట్లని పొరపాటున వేరే వాళ్ళకి పోయిందని చెప్పి పెట్టి కలెక్టర్ గారు పెడితే, కలెక్టర్ గారు ఇది ఉద్దేశపూర్వకం జరుగుతున్న కుట్ర జరుగుతుందంటే ఎంక్వైరీ చేయమని ఆర్డీఓ గారు పెట్టారు. ఆర్డీఓ గారు కూడా పట్టించుకోలేదు సార్. 200 సార్లు తిరిగాం, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ వందల సార్లు తిరిగాం. వాళ్ళు ఏం చేస్తారంటే సార్, దీని గురించి సరి చేయాలని చూసినప్పుడు వేరే వాళ్ళకి మాకు ఈ ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది కాబట్టి దీన్ని సరి చేయటం కుదరదట. వేరే
భూమిని కూడా ఆక్రమించుకున్నారు సార్.
ఈలోపు.
ఒక్క నిమిషం.
సార్ నమస్తే సార్, రెస్పాండ్ సార్.
యా, తహసీల్దార్ చిన్నగంజాం,
సార్ నమస్తే సార్.
మీరు ఈ నోట్ చేసుకోండి. ఇద్దరు కూడా మధ్యాహ్నం 3 గంటలకు రావాలి.
Survey number 428/4, Chinaganjam village, 428/4 73 సెంట్లు, 459/9 40 సెంట్లు, మొత్తం కలిపి 1.13. సో దీనికి సంబంధించి ఏం ప్రాబ్లం ఉంది? బై మిస్టేక్లో వేరే వాళ్ళకి ఆన్లైన్ చేశారు అన్నారు. తర్వాత తిరిగి ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి చేయాలి. ఆ చేసే క్రమంలో ఏం ఇబ్బంది జరుగుతూ ఉంది? మీరు మీ విఆర్ఓ ఆ రికార్డ్స్ కూడా తీసుకొని మధ్యాహ్నం under supervision of your RDO, ముందుగా ఆర్డీఓ చెక్ చేసుకోండి what is this అనేది మీరు ముందుగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని నాకు 3 గంటలకు వచ్చి చెప్పండి.